హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజు నేను మునగాకుతో పప్పు తయారు చేయబోతున్నానండి. ఇది మనకి శరీరానికి చాలా పోషక విలువలను ఇస్తుంది. రెగ్యులర్గా వాడే కందిపప్పు కంటే ఇలా పెసరపప్పుతో ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా రుచిగా ఉంటుందన్నమాట. పెసరపప్పులో మనకి ప్రోటీన్ అనేది ఎక్కువ ఉంటుంది. మనకి ఒంటికి చలవ కూడా చేస్తుందండి. ఇది మనం ఇలా పప్పును తీసుకొని దీన్ని డైరెక్ట్గా కడగకుండా పప్పుని ఇలా లైట్గా వేయించి ఒకసారి పప్పు వండి చూడండి, మీకే తెలుస్తుంది టేస్ట్ అనేది. ఇలా లైట్గా వేయించుకోవాలన్నమాట, దోరగా, మరీ ఎక్కువగా కాదు. చల్లారిన తర్వాత దీన్ని మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ పప్పును అనేది వేడిగా ఉన్నప్పుడు కాకుండా చల్లారిన తర్వాత ఇలా నీళ్లు పోసి రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా కడగాలండి. పెసరపప్పు అనేది ఈజీగా ఉడికిపోతుంది. మార్నింగ్ టైంలో మనం పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టే టైంలో కానీ, లేదంటే తొందరగా వంట చేయాలన్నా కూడా పెసరపప్పుతో మనం ఈజీగా ముద్దపప్పు ఇలాంటివి తొందరగా అయిపోతాయి. ఈసారి ట్రై చేయండి. ఇది మనం గ్యాస్ మీద పెట్టుకున్న తర్వాత ఉడుకుతూ ఉంటుంది కదా. ఇప్పుడు మనం దీంట్లోకి వేసే మెయిన్ ఇంగ్రీడియంట్ మునగాకండి. మునగాకు మనకి కళ్ళకి, నెక్స్ట్ చర్మానికి కానీ, ఇమ్యూనిటీ పవర్ని పెంచడంలో కానీ చాలా సహాయపడుతుంది. ఇమ్యూనిటీ బూస్టర్గా మనకు ఉపయోగపడుతుందండి. జుట్టు ఎవరికైనా ఊడిపోతుంటే కనుక ఈ మునగాకుతో వారానికి ఒకసారి ఇలా పప్పు లేదా పచ్చడి ఎలా అయినా సరే మీరు ట్రై చేయొచ్చు. మునగాకు పచ్చడి కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి ఓపెన్ చేసి చూడొచ్చు మీరు వీడియో అది. అండ్ నెక్స్ట్ ఇదంతా కూడా ఇలా తుంచేసుకుని ఆకులన్నీ పక్కన పెట్టుకొని దీనికి మనకి కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు అండి పప్పులోకి ఒకటి నుంచి రెండు, నెక్స్ట్ ఒక రెండు టమాటాలు వేసుకోవాలి పులుపు కోసం అండి. చింతపండు వేసుకుంటే టమాటాలు అవసరం లేదు. అండ్ నెక్స్ట్ టమాటా వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. దీంట్లోకి తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసుకోవాలండి. వీటన్నిటిని కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకొని మనం ఒలుచుకున్న మునగాకు ఉంది కదండి, ఈ ఆకునంతా కూడా ఇలా వాటర్లో వేసి శుభ్రంగా కడగాలన్నమాట. ఇది కడిగేసిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. ఈ పప్పు ఉడుకుతూ ఉంటుంది కదండి, హాఫ్ కంటే ఎక్కువ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పప్పు ఉడికిన తర్వాత ఈ పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిపాయ కట్ చేసుకున్నవి ఇందులో వేసేసుకోవాలి. దీని తర్వాత మళ్ళీ మనం కడిగి పెట్టుకున్న మునగాకు ఉంది కదండి, ఈ మునగాకును కూడా వేసుకోవాలి. కొన్ని వందల రకాల జబ్బులను నయం చేసే ఆరోగ్యకరమైన ఔషధ విలువలు కలిగిన మునగాకండి. ఖచ్చితంగా వారంలో ఒక్కసారైనా ఇది పప్పు రూపంలోనో పచ్చడి రూపంలోనో మీరు తీసుకోండి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక్క స్పూన్ కారం, రెండు స్పూన్ల వరకు కల్లుప్పు అండి. నేను వేసేది కల్లుప్పు వాడితే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. కల్లుప్పులో సోడియంతో పాటు మెగ్నీషియం కూడా ఉంటుందండి. అందుకనే మన పాత రోజుల్లో కూడా కల్లుప్పే వాడేవాళ్ళు. ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టుకుని కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికితే ఉడికిపోతుందండి. మూత మధ్య మధ్యలో తీస్తూ ఉండాలన్నమాట, లేదంటే పొంగిపోతుంది. చూసారా, పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి మనం ఇట్లా తాలింపు వేసుకోవాలండి. మినపప్పు, ఆవాలు, పచ్చిశనగపప్పు, కొద్దిగా వెల్లుల్లిపాయలు దంచి వేసుకోవాలి. ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు ఇవి వేసుకొని ఈ తాలింపు వేగిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న పప్పులో ఈ తాలింపుని వేసేసుకోవడమే. మీకు నచ్చితే నెయ్యితో కూడా తాలింపు పెట్టుకోవచ్చు. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి. ఇందులో మనం పెసరపప్పు వేసాం కదా, ఆ పెసరపప్పు అనేది పప్పుగా అయినా పప్పుచారుగా అయినా సరే రుచి బాగుంటుందండి. ఇంకా మన పప్పు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి ఈ పప్పు వేసుకుని తింటే కమ్మగా ఉంటుందండి. దీంట్లోకి కాంబినేషన్ వచ్చేసి నేను మజ్జిగ మిరపకాయలు అంటాం కదండి, కొంతమంది చల్ల మిరపకాయలు అని కూడా అంటారు, అది ఆవకాయ అన్నమాట. ఇంకా లేట్ ఎందుకు, మీరు కూడా చేసుకొని ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. పెసరపప్పుతో ట్రై చేయండి. ఈ మునగాకుతో మనం పచ్చడి చేసుకోవచ్చు, అండ్ నెక్స్ట్ ఇలా పప్పు చేసుకోవచ్చు, కారపొడి కూడా చేసుకోవచ్చండి. నెక్స్ట్ నా వీడియోలో నేను మునగాకుతో కారపొడి చేసే వీడియో అప్లోడ్ చేస్తాను. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఈ మునగాకుని పౌడర్ చేసుకొని ఎలా వాడుకోవాలో కూడా నా ఛానల్లో వీడియో ఉంది, తప్పకుండా అది కూడా చూడండి. Thank you for watching.